Hi friends, welcome to our channel. మా సైడ్ సంగట్లకి ఎక్కువ చేసుకుంటారండి byalla పులుసు. 1.5 గ్లాస్ అలా కందిబ్యాలు తీసుకుంటే సరిపోతుందండి. ముందే కరిగి పెట్టుకోండి కందిబ్యాళ్ళు. ఇలాంటి గ్లాస్ అయితే సరిపోతుంది, 1.5. ఇదే నా ఫస్ట్ ఫుడ్ వీడియో అండి. నిన్న నేను చెప్పాను వీడియో స్టార్ట్ చేస్తానండి. ఆల్రెడీ ఒక సబ్స్క్రైబర్ వచ్చారండి అప్పుడే నాకు. Thanks అండి. ఇద్దరు లైక్స్ కూడా కొట్టారు. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you so much. ఇప్పుడు ఫస్ట్ మనం పసుపు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది పసుపు వచ్చేసి. నెక్స్ట్ కారం వచ్చేసి ఒక ఫుల్ టీ స్పూన్ వేసుకోండి. వాటర్ పోసేసి విజిల్ పెట్టేసేయండి. 2 విజిల్స్ రావాలండి. అంతలో ఒక ప్లేట్లో ధనియాలు, జీలకర్ర, తెల్లవాయలు దంచి పెట్టుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి. నెక్స్ట్ ఎర్రగడ్డలు, పెద్ద పెద్ద సైజు 2 ఎర్రగడ్డలు తీసుకొని కట్ చేయండి. తర్వాత లాగా కాకుండా లావుగా కట్ చేసుకోండి. తర్వాత కందిబ్యాళ్ళు ఉడికిపోయి ఉంటాయండి ఆల్మోస్ట్. తర్వాత చెక్ చేసుకోండి ఉడికాయ లేదని చెక్ చేసుకొని పొడి వేసేయండి. మనం దంచుకున్న పొడి ఉంది కదా, పేస్ట్ చేసింది, మిక్సీకైనా కొట్టుకోండొచ్చు. ఆ పొడి వేసేసేయండి. ధనియాలు, తెల్లవాయలు, జీలకర్ర పొడి ఉంది కదా, అది వేసేసేయండి. నెక్స్ట్ వాటర్ పోసేయండి. చింతపండు వాటర్, మనం చింతపండు నానబెట్టి ఉంటాం కదా, దాన్ని పిసికి చింతపండు పక్కకు తీసేసి ఆ వాటర్ వేసేసేయండి. నెక్స్ట్ ఎర్రగడ్డలు వేసేసేయండి. అంతా వేసేసి మిక్స్ చేసేసేయండి. విజిల్ లేకుండా మూత పెట్టి కాసేపు ఉడికించండి బాగా సిమ్లో పెట్టేసి. ఈలోపు తిరువాత గింజలు తీసుకోండి. కరివేపాకు నేను తీసుకోవట్లేదు, ఎందుకంటే మాకు గోతం కరివేపాకు. కరివేపాకు వేస్తే మా డాడీ ఫుడ్ కూడా తినడు. ఇలా ఉడుకుతున్నప్పుడు నెక్స్ట్ ఇవంతా కలిపేసి ఒకసారి పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత పెట్టేద్దాం. తర్వాత ఎప్పుడైనా సరే ఎర్రగడ్డలు బాగా రెడ్గా రావాలండి. అంతే అండి, కమ్మ కమ్మని byalla పులుసు రెడీ. సంగటిలోకి అయితే చాలా బాగుంటుంది. రాయలసీమ వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని రోజుకొక వీడియో పెడుతుంటాను. Thank you.